హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలుసుకునే టాపిక్ ఏంటంటే janmanrega అనే యాప్ అనేది మన తెలంగాణలో ఓపెన్ కావడం లేదు. అయితే దానికి సంబంధించి ఇప్పుడు ఏ అకౌంట్లో డబ్బులు పడ్డాయి ఏంది అనేది చాలా వరకు ఇబ్బంది పడుతున్నారు. అయితే ఇప్పుడు దీన్ని అదేవిధంగా మనం ఎలా తెలుసుకోవాలి, ఒకవేళ janmanrega పనిచేయకపోతే ఏ విధంగా తెలుసుకోవాలి అనేది కూడా దానికి కూడా ఒక ఆప్షన్ అయితే ఉండడం జరిగింది. అది ఏ విధంగా చూసుకోవాలి అనేది నేను చెప్పడం జరుగుతుంది. అయితే ఇంకా విషయం ఏంటంటే జన్మన్రేగల ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డాయని తెలుస్తుంది. రెండో విషయం ఏమిటంటే అది ఏ అమౌంట్ పడ్డది, అంటే ఏ వారం నుంచి ఏ వారం చేసిన అమౌంట్ పడ్డది అనేది మనకు తెలుస్తుంది. అయితే దీంట్లో ఇప్పుడు మనం తెలుసుకునే టాపిక్లో ఇది దీంట్లో ఏంటంటే ఆ ఏ వారం పడ్డది అనేది మనం తెలుసుకోవచ్చు. ఏ బ్యాంక్ అకౌంట్లో పడ్డది అనేది ఆల్రెడీ మనం ఇంతకుముందు ఒక వీడియో చేయడం జరిగింది. దానికి సంబంధించిన లింకు మన డిస్క్రిప్షన్ లింక్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఆ లింకు ద్వారా మీరు ఏ అకౌంట్లో పడుతున్నాయి అనేది తెలుసుకోవచ్చు. అదేవిధంగా ఈ వారం పడ్డది, ఈ వారం పడలేదు అనేది తెలుసుకోవడం అయితే ఈ విధంగా ఆప్షన్ అయితే ఉన్నది. ఈ యొక్క ఆప్షన్లోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. ఇది ఎలా తెలుసుకోవాలనేది ముందుగా అయితే మనం క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్లోకి వెళ్ళిన తర్వాత nrega.nic.in అని టైప్ చేయండి. టైప్ చేసి దీన్ని సెర్చ్ బటన్ మీద క్లిక్ చేసి సెర్చ్ చేయండి. సెర్చ్ చేసిన తర్వాత మనకు స్క్రీన్ మీద ఈ విధంగా కనపడుతుంది. దీన్ని క్లోజ్ బటన్ నొక్కి క్లోజ్ చేసేసి పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ సెలెక్ట్ స్టేట్ అని ఉంది కదా, దాని మీద సెలెక్ట్ చేయండి. మీకు ఏ స్టేట్ కావాలో ఆ స్టేట్ సెలెక్ట్ చేసుకోండి. మనకు ఇప్పుడు తెలంగాణ సెలెక్ట్ చేసుకున్నాం. ఈ విధంగా తెలంగాణ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకు అయితే ఆప్షన్స్ అయితే రావడం జరిగింది. మనకి ఇవన్నీ ఏమొద్దు, మళ్ళీ పైకి స్క్రోల్ చేసుకోండి. ఇట్లా ఈ విధంగా స్క్రోల్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకు జాబ్ కార్డ్ అని ఉంది కదా, దీని మీద సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు ట్రాన్స్పరెన్సీ అండ్ అకౌంటబిలిటీ అని ఉంది కదా, దీంట్లో జాబ్ కార్డ్ ఉంటుంది, దీని మీద సెలెక్ట్ చేయండి. ఈ సెలెక్ట్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఫైనాన్షియల్ ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీది ఏ డిస్టిక్ ఆ డిస్టిక్ సెలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. తర్వాత మీ మండల్ కూడా సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ బ్లాక్ అంటే మండల్. ఆ తర్వాత మీ జీపీ ఏదైతే మీ జీపీ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ప్రొసీడ్ నొక్కండి. నొక్కిన తర్వాత ఇక్కడ మనకు పేర్లు అయితే ఆ ఊరికి సంబంధించిన అన్ని పేర్లు అయితే రావడం జరుగుతుంది. అక్కడ యాక్టివ్ ఉందా లేదా అని కూడా ఇక్కడ మనం పక్కన చూసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు ఏదైతే ఒక జాబ్ కార్డు అయితే మీరు ఏ వారం పనికి వెళ్ళిరు, ఏ వారం పనికి వెళ్ళలేదు అనేది క్లియర్గా ఇలా అన్నీ కనపడతాయి. అయితే ఇక్కడ మనం ఒక జాబ్ కార్డు సెలెక్ట్ చేసుకుందాం.
మీది ఏదైతే జాబ్ కార్డు ఉందో దాన్ని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక జాబ్ కార్డ్ అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ఇక్కడ మనం ఈ జాబ్ కార్డ్ని పూర్తిగా మనం చూడడం జరుగుతుంది. ఇట్లా పైకి స్క్రోల్ చేయండి. ఇక్కడ period and work on which employed given అని ఉంది, ఎంప్లాయ్మెంట్ గివెన్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి ఇక్కడ చూసుకోండి. ఈ విధంగా ఏమవుతుందంటే ఇక్కడ మీకు కనపడుతుంది కదా, మనకు ఏ మంత్ అంటే ఏ నెలది అనేది 1వ తారీఖు 5వ నెల 2025, అంటే అక్కడ 4 రోజులు ఆ వీక్ 4 రోజులు పనిచేసినట్టు ఇక్కడ మనకు కనపడుతుంది కదా. ఇక్కడ MSR number అని ఉంది కదా, ఈ MSR number మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నీకు ఇట్లా పైకి చూపించిన తర్వాత ఇక్కడ మీకు డేటు కనపడుతుంది, అకౌంట్ క్రెడిటెడ్ డేట్ అనేది ఇక్కడ ఉంది కదా. ఇది మనకు 26/6/2025 అని ఈ విధంగా కనపడుతుంది కదా, ఈ విధంగా చూసుకోవచ్చు. అదేవిధంగా అయితే ఇక్కడ మీరు 6 నెలదే అని కాదు, ఇప్పుడు రీసెంట్గా కూడా, అంటే ఇప్పుడు రీసెంట్ది కూడా మనం తెలుసుకోవాలంటే ఎట్లా అనేది చూద్దాం. ఎప్పుడైనా ఇక్కడనే ఉంటుంది, ఫస్ట్నే ఉంటుంది ఫైనాన్షియల్ ఇయర్ది, మనం 2025-26 అన్నట్టు ఇది. ఇక్కడ లాస్ట్కు ఇక్కడ మరి అంటే డేట్స్ ఆ విధంగా వస్తాయని మీరు అనుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ పడలేదు చూడు, అకౌంట్ క్రెడిట్ అనేది ఇక్కడ పడలేదు, అంటే ఈ అమౌంట్ పడలేదు మనకు. పడ్డ అమౌంట్ ఏది అనేది ఫస్ట్ మనం ఒకటి చూసినాం కదా, ఇంకోటి కూడా పడ్డదా పడలేదా చూద్దాం. మళ్ళీ మనం ఇక్కడ ఏది ఉంది, 21 7వ నెల, అంటే రీసెంట్గా డబ్బులు పడ్డాయి కదా, ఆ 7వ నెల పడ్డదా పడలేదా అనేది కూడా ఇక్కడ చూద్దాం మనం. ఈ 49 41 అనేది MSR number, అంటే మస్టర్ రోల్ నెంబర్ ఇక్కడ ఉంది కదా. క్రెడిటెడ్ 9/10/2025, అంటే మన 9వ తారీఖు 10వ నెల, మొన్ననే ఒక జస్ట్ ఒక 10 డేస్ బ్యాక్ పడ్డాయి. అయితే ఈ విధంగా మనకు కనపడుతుంది కాబట్టి ఈ విధంగా అందరు చెక్ చేసుకోండి. అయితే మనకు జన్మన్రేగ లేకున్నా కానీ జన్మన్రేగ ఏంది, నీకు ఏ అకౌంట్లో ఏ బ్యాంక్ అకౌంట్లో డబ్బులు పడుతున్నాయి అనేది కనపడుతుంది. రెండోది ఏ వారం పనిచేసిర్రు, ఏ వారంలో ఎంత పడ్డది, అది ఎన్ని రోజులు పనిచేసిర్రు, ఎంత అమౌంట్ పడ్డదని తెలుస్తుంది. దీంట్లో కూడా సో అదేవిధంగా ఇక్కడ ఎన్ని రోజులు పనిచేసిర్రు, ఎంత అమౌంట్, అది పడ్డదా పడలేదా, ఎన్ని వీక్స్ మీరు పనిచేసిర్రు అనేది కూడా ఈ విధంగా క్లియర్గా చూసుకోవచ్చు. సేమ్ యాస్టీస్గా జన్మన్రేగల్లో అయితే మీకు ఏ విధంగా ఉపయోగపడుతుందో ఇది కూడా అదే విధంగా ఉపయోగపడుతుంది. అయితే కాకపోతే దీంట్లో ఏంటంటే ఏ బ్యాంక్ అకౌంట్ అనేది మీకు తెలవడం ఉండదు, తెలియదు కాబట్టి దానికి సంబంధించిన లింక్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను చెప్పాను కదా, దాంట్లో చూసుకోండి. అది ఏ బ్యాంక్ అకౌంట్లో ఎట్లా అనేది మీకు పూర్తి వీడియో నేను చేయడం జరిగింది, దానికి సంబంధించి అలా చూడండి. ఆ తర్వాత ఏ వారం ఏ వారం అనేది ఇందులో చూసుకొని మీరు క్లియర్గా తెలుసుకోవచ్చు. ఈ విధంగా అందరు తెలుసుకోవాలని నేనైతే కోరుకుంటున్నాను. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే.